డిఎన్ఏ జ్యోతిష్యానికి సాధారణ జ్యోతిష్యానికి తేడా ఏమిటంటే, వేల సంవత్సరాల నుండి సాధారణ జ్యోతిష్యం ద్వారా ఒక జాతక చక్రం చూసి భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఎప్పుడు ఎలా ఏమి జరుగుతుందని చెబుతూ, ఒకవేళ అవి గాని అనుకూలంగా జరగకపోతే ఎలాగైనా ప్రకృతికి విరుద్ధంగా వాటిని మార్చేయాలని, అది కుదరకపోయినా పరిహారాల నెపంతో చేసే పద్ధతి. కానీ దానికి మారుగా డిఎన్ఏ జ్యోతిష్యం ద్వారా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని కనుగొని ఒక పని చేసే ముందే అది సరైనదా కాదా అని సరైన సమయంలో మనము తీసుకునే మంచి నిర్ణయం జీవితంలో అన్నింటిలో విజయాలు సాధించడానికి సలహాలు మార్గదర్శకాలు చెప్పే నిజమైన జ్యోతిష్య విధానం ఇది. ఏది మీకు అవసరమో మీరే నిర్ణయించుకోగలరు.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న dna astrology ప్రియులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను తిరుపతి పట్టణములోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా శని కర్మ రిజిస్ట్రీతో పుట్టినటువంటి వారికి ఎలాంటి అనారోగ్య హేతువులు కనబడతాయి, ఎలాంటి వ్యాధులు కానీ రోగాలను బారిన పడే ప్రాప్తం అనేది ఉంటుంది అన్న విషయాల్ని క్లుప్తంగా తెలియజేయబోతున్నాను. సర్వసాధారణంగా మన పూర్వీకులు ఒక మాట అనేవారు, ఈ రోగాలు వ్యాధులు అనేవి మనుషులకి రాకుండా మాకులకు వస్తాయా? ఈ వ్యాధులు అనేవి ఒకరికి చెప్పి రావు, తనంతట తానుగా వస్తాయి అని చెప్పేవారు. కానీ మనము ఈరోజు శాస్త్రపరంగా డిఎన్ఏ ఆస్ట్రాలజీని అనుసరించి చాలా అప్డేటింగ్లో ఉన్నాము, అలర్ట్ ఆస్ట్రాలజీగా చెప్పుకుంటున్నాం. ఒకరు పుట్టిన వెంటనే వారు శిశు స్థాయిలో ఉన్నప్పుడే, అమ్మాయి కావచ్చు లేదా అబ్బాయి కావచ్చు, వీరికి ఇలాంటి అనారోగ్య హేతువులు ఈ జాతకంలో కనబడుతున్నాయి, ఇందులో జాగ్రత్తలు తీసుకోండి అని చెప్పడానికి తగిన పరిజ్ఞానము ఇప్పుడు dna astrology ప్రకారంగా మన ముందుంది.
కాబట్టి ఇక్కడ వ్యాధులు రోగాలు చెప్పిరావు అనేది అంత వాస్తవంగా అనిపించటం లేదు. మన ముందరే మన యొక్క స్కాన్ రిపోర్ట్, మనము పూర్వం చేసినటువంటి పుణ్య పాప కర్మాలని అనుసరించి ఏర్పడినటువంటి ఒక పట్టి రాశి చక్రం అనేది మన ముందర ఉంది. దీంట్లో ఏది పాజిటివ్ ఏది నెగిటివ్ని నిర్ణయించడానికి జ్ఞానులు ఉన్నారు. dna astrology ప్రకారంగా ఇంకా అక్యురేట్గా థౌజండ్ పర్సెంట్ చెప్పగలిగే విధంగా ఇక్కడ మనకి అంశాలు లభిస్తున్నాయి. కాబట్టి మనము భయపడాల్సినటువంటి అవసరం అయితే లేదు. అది ఎలాగంటే, ఈ శని కర్మ రిజిస్ట్రీతో పుట్టే కుటుంబాలు వాళ్ళ వంశ పరంపర ఏ నక్షత్రాలతో ముడిపడి ఉంటారు అంటే పునరుషు, స్వాతి, ధనిష్ట ఈ మూడు నక్షత్రాల కలయిక ఆ వంశంలో కనబడుతూ ఉంటుంది. ఒకరు పునరుషు నక్షత్రంలో కానీ పుట్టితే అదే కుటుంబ పరంపరలో స్వాతి నక్షత్రంలో కానీ ధనిష్ట నక్షత్రంలో కంపల్సరీగా పుట్టి ఉంటారు. అయితే కుటుంబం అంటే మీకు ఎంతవరకు తెలుస్తుందంటే మీ అమ్మ, మీ నాన్న, మీ చెల్లెలు, మీ అక్క, మీ అన్న, తమ్ముడు ఇంతవరకే మీకు తెలుస్తుంటుంది. కానీ కుటుంబ పరంపర అనేది ఏమిటంటే మీ అమ్మగారి సైడు, మీ నాన్నగారి సైడు ఎంతవరకు అయితే మన యొక్క డిఎన్ఏ బ్లడ్ ఉంటుందో అంతవరకు తీసుకోవాలి. ఒక కుటుంబంలో ధనిష్ట నక్షత్రంలో పుడితే అదే కుటుంబ పరంపరలో అదే వంశంలో స్వాతి నక్షత్రంలో కానీ పునరుష నక్షత్రంలో పుట్టి ఉంటారు. మీరు ఇమ్మీడియట్గా ఏమి ఆలోచిస్తారంటే రాశిపడిన నక్షత్రం గురించి మాత్రమే మాట్లాడుతుంటారు. ఇది అంత కరెక్ట్ కాదు. లగ్న పాయింట్ పడిన నక్షత్రము, లగ్న అధిపతి కూర్చున్న నక్షత్రాలను కూడా మనం పరిశీలించాలని మనం డిఎన్ఏ ఆస్ట్రాలజీలో చెప్తుంటాం. అయితే ఇంతవరకు దాన్ని మీకు మిగిలిన పండితులు పరిచయం చేయలేదు, మేం పరిచయం చేస్తున్నాం. దీన్ని మీరు కానీ మీరు అనుసరించి కానీ ముందుకెళితే మీకు అన్ని విషయాలు మైక్రోస్కోప్తో చూసిన విధంగా దర్శనమిస్తాయి. ఒక కుటుంబ పరంపరలో ఈ మూడు నక్షత్రాల కలయికతో పుడుతూనే ఉంటే ఆ కుటుంబంలో శని కర్మ registry ప్రవేశించింది అని అర్థం. అయితే ఈ shani karma registry ఎలాంటి వ్యాధుల్ని ఆ కుటుంబానికి ఇస్తుంది అనేది తెలుసుకోవాలి. ఆ తర్వాత జాతకాన్ని పర్టికులర్గా ఒక పర్సన్ తీసుకుని ఆ జాతకునికే ఎలాంటి వ్యాధులు ఇస్తుంది అనేది మనం తెలియజేయచ్చు.
డిఎన్ఏ జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని డిఎన్ఏ వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం డిఎన్ఏ జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. పీడిఎఫ్ కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.
మొదట కుటుంబ పరంపర, వంశ పారంపర్యంగా ఎలాంటి జెనెటిక్ కనెక్టివిటీ ఉంటుంది ఈ శని కర్మ registry కలిగినటువంటి కుటుంబాలు అంటే, కాలు పాదాలు లెగమెంట్ ప్రాబ్లము కంపల్సరీ ఉంటుంది. పోలియో సంబంధమైనది కానీ హ్యాండిక్యాప్డ్ సంబంధమైనటువంటి అనారోగ్య హేతువులు, కడుపులో మంట, గ్యాస్ట్రిక్ ట్రబుల్ అంటారు, గ్యాస్ ఫామ్ అయ్యడం కానీ, వీరికి పుట్టే బిడ్డల్లో కూడాను మగవారిలో ఉన్నటువంటి శుక్రకణాలు ఆడవారిలోకి ప్రవేశించినప్పుడు అక్కడ ఏర్పాటు చేసినటువంటి ఒక పిండము అది పరిపక్వ చెంది ఒక గొప్ప స్థాయిలోకి వెళ్ళి జైగోటుగా ఫామ్ అవ్వడానికి కావాల్సిన ఆక్సిజన్ శాతాన్ని తక్కువ ఇస్తుంది ఈ ధనిష్ట స్వాతి పునరుషు నక్షత్రాల్లో పుట్టినటువంటి మగవారిలో. అందువల్లనే ఈ కుటుంబాల్లో చూడండి, బ్రెయిన్ మెచ్యూరిటీ లేనటువంటి బిడ్డలు దాదాపు పది సంవత్సరాలైనా కానీ పడకలోనే అతుక్కు ఉన్నటువంటి బిడ్డలు కూడా ఉంటారు వాళ్ళ కుటుంబాల్లో. ఇది కూడా ఒక హ్యాండిక్యాప్డ్. అంటే ఏమిటి, కదలలేనటువంటి స్థితిని ఇచ్చేది ఏంటంటే శని. కదలికలు లేకుండా ముడుచుకుని పడుకునేటట్టుగా చేసే నక్షత్రం శని కర్మ registry మనం తీసుకుంటాము. శని గ్రహం గురించి నేను చెప్పటం లేదు, శని కర్మ రిజిస్ట్రీని తెలియజేసే నక్షత్రాలు చెప్తున్నాను. ధనిష్ట స్వాతి పునరుష నక్షత్ర కుటుంబ పరంపరలో ఇలాంటివి కనబడతాయి. అబ్డామన్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, పేగుల్లో మంట రావడం, పెనేసుకుపోవడం కూడా జరుగుతుంది, గ్యాస్ ఫామ్ అవడం ఉంటుంది. అదేవిధంగా డెంటిస్ట్ ప్రాబ్లం, డెంటల్ ప్రాబ్లం, పళ్ళ వరుస కానీ పళ్ళ ఎత్తు అయిపోవడము, పళ్ళు ఇరిగిపోవడము, పళ్ళు పెరికివేయబడము, పుచ్చిపోవడము, దవడలకు సంబంధమైన సమస్యలు, ఇవన్నీ కూడాను శని కర్మ registry ఉన్న కుటుంబాల్లో కంపల్సరీగా ఉంటుంది.
శని కర్మ registry లేని కుటుంబాల్లో కూడా పళ్ళ నొప్పులు ఉంటాయి. కానీ శని కర్మ registry ఉన్నటువంటి కుటుంబ పరంపరలో మెయిన్గా ఏ ఒక్కరికైనా కానీ డెంటల్ ప్రాబ్లం సీవియర్గా ఉంటుంది. ఇది మనం గమనించు. స్వాతి, పునరుషు, ధనిష్ట ఈ నక్షత్రాలు. అదే కుటుంబంలోనే ఈ శని కర్మతో పాటు సూర్యకర్మ కనెక్ట్ అయినప్పుడు వాళ్ళు డెంటిస్టులుగా ఉండడానికి అవకాశం ఉంది, వైద్య వృత్తిలో వెళ్ళడానికి అవకాశం కూడా చూపిస్తుంది. అదే శనికర్మతో కుజకర్మ కనెక్ట్ అయినప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్లో వెళ్ళడానికి, దాంతోపాటు బుధకర్మ కూడా కనెక్ట్ అయితే లాయర్లుగా వెళ్ళడానికి కూడా అవకాశాన్ని ఇస్తుంది. ఇన్ని విషయాలు ఉంటాయి. కానీ నేను పర్టికులర్గా ఇప్పుడు ఏమిటంటే శనికర్మ రిజిస్ట్రీతో పుట్టినటువంటి కుటుంబ పరంపరలో ఎలు ఎటువంటి వ్యాధులు మనకి బయటికి వెలువరింపబడుతున్నాయి, రేడియేట్ అవుతున్నాయి, దాని నుండి మనం ఎలా జాగ్రత్త పడాలి. ఈ ధనిష్ట, స్వాతి, పునరుష నక్షత్రాల్లో పుట్టినటువంటి బిడ్డలకి చాక్లెట్లు ఎక్కువ ఇవ్వడము, స్వీట్స్ ఎక్కువ తినడం వల్ల ఈ పళ్ళల్లో ఇరుక్కుపోయి ఆ పళ్ళ దెబ్బతింటుంది. డెంటల్ ప్రాబ్లమ్స్ సర్వసాధారణంగా వస్తాయి. యాక్సిడెంట్ అయినప్పుడు దవడలు దవడలు పేలిపోయి అక్కడ మళ్ళీ కృత్రిమమైనటువంటి దవడలు పెట్టవలసిన పరిస్థితి చాలా మందికి ఏర్పడుతూ ఉంది. కాలు, పాదాలు, మోకాలు, లెగమెంట్ ప్రాబ్లము ఇట్లాంటివన్నీ కూడా వస్తూ ఉన్నాయి. వెరికోస్ ప్రాబ్లమ్స్ వస్తుంది, నరాలన్నీ చుట్టేస్తాయి. ఇది కుటుంబంలో ఉన్నటువంటి దీంతో అల్పాయుష్తో చనిపోయిన వాళ్ళు ఉంటారు. దీర్ఘాయుష్తో కూడాను ఉండి పడకకు మాత్రమే, ఆ మంచానికి మాత్రమే అతుక్కున్న వాళ్ళు ఉంటారు. వాళ్ళు పోరు సామాన్యంగా. మనం చూస్తూనే ఉంటాం, మనకంటే చిన్న వాళ్ళంతా వెళ్ళిపోతూనే ఉంటారు పైలోకానికి. కానీ వాళ్ళు మాత్రము ముడుచుకుని అయినా కానీ, అన్నం తినకపోయినా కానీ, శల్య స్థితిలో ఉన్నా కానీ, ఎమకలు బయట కనబడుతున్నా కానీ వాళ్ళు మరణశయ్య మీద పడుకుని ఉన్నట్టే ఉంటుంది. కానీ కానీ మరణం వాళ్ళని తాకదు. దానికి కారణమే శని కర్మ రిజిస్ట్రీ. అదే ఎక్స్ట్రీమ్లో ఇంకొక చూసినట్లయితే ఊరకనే దెబ్బ తగిలేసి అసలు సందర్భమే ఉండదు, అలాంటి వాటికి చనిపోయిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళు అల్పాయుష్తో సంబంధమైన వాళ్ళు. రెండు రకాలను మనం చూడొచ్చు. అయితే పర్టికులర్గా ఒకరి జాతకాన్ని చూసి ఏ విధంగా నిర్ణయం చేయొచ్చు? ఈ శని కర్మ రిజిస్ట్రీని తెలియజేసే భావము మీ లగ్నం ఏదైనా కావచ్చు, ఆరవ భావము, ఆరవ భావాధిపతిని శని కర్మ registry తెలియజేస్తుంది అని మన డిఎన్ఏ ఆస్ట్రాలజీలో డీకోడ్ చేస్తాం.
గురువు గారి నుండి dna astrology ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా TRISAKTI DNA astrology YouTube ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
అదేవిధంగా శని కర్మ రిజిస్ట్రీని తెలియజేసి గ్రహం ఏమైనా ఉందంటే బుధుడు అనే గ్రహము. అంటే ఏమిటి, ఒకరి జాతకంలో బుధుడు ఏ భావములో ఉన్నా, లగ్నము నుండి పన్నెండు భావాలలో ఏ భావములో ఉన్నా ఆ బుధుడు బుధుని యొక్క తత్వాన్ని ప్రచురించడు. బుధుడు పుట్టినటువంటి నక్షత్రమైన ధనిష్ట నక్షత్రానికి ఉన్నటువంటి శని కర్మ registry స్వభావాన్ని, ప్రభావాన్ని ఆ భావానికి, ఆ భావ బంధుత్వ కారకత్వాలకి రేడియేట్ చేస్తూ ఉంటారు అనేది మనం ఫండమెంటల్గా అనేక వీడియోల్లో తెలియజేశాం. అయితే ఇప్పుడు పర్టికులర్గా ఒకరు ధనిష్టాలోనో స్వాతిలోనో పునరుషు నక్షత్రంలోనో రాశి పడి నక్షత్రము, లగ్నా పాయింట్ పడి నక్షత్రము, లగ్నాధిపతి పడి నక్షత్రము ఉండి పుట్టారు. అలాంటప్పుడు వీరి జాతకంలోనే వన్ సిక్స్ కాంబినేషన్, ఎందుకంటే ఆరవ భావము ఆరవ భావాధిపతి, ఆరవ భావాధిపతి వచ్చి లగ్నంలో ఉండడము, లేదా లగ్నాధిపతి వెళ్ళి ఆరవ భావంలో ఉండడం, లేదా ఆరవ భావములోనే బుధుడు అనే గ్రహం ఉండడం. బుధుడు శని కర్మ రిజిస్ట్ని విడుదల చేస్తాడు. లేదా ఆరవ భావాధిపతి వెళ్ళి నేరుగా ధనిష్ట, స్వాతి, పునరుషు ఈ మూడు నక్షత్రాలలో ఏదో ఒక నక్షత్రంలో కూర్చోన్నాడు. ఇక్కడ మనము కాంబినేషన్స్ బాగా గమనించాలి. ఒకటి రాశి పడిన నక్షత్రం కానీ, లగ్నా పాయింట్ పడిన నక్షత్రం కానీ, లగ్నాధిపతి పడిన నక్షత్రం కానీ పునరుషు, స్వాతి, ధనిష్ట నక్షత్రాలలో పడడం number one point. Number two point ఏమిటంటే లగ్నము ఆరవ భావం. ఆరవ భావం ఆరవ భావాధిపతి ఏం చెప్తాము మనకు, శని కర్మారేషన్ రేడియేట్ చేస్తుంది కాబట్టి ఒకటి ఆరు కాంబినేషన్, లగ్నాధిపతి ఆరులో ఉన్న ఆరవ అధిపతి లగ్నంలో ఉన్న, ఇది రెండవ భా కాంబినేషన్. మూడవ కాంబినేషన్ అంటే గ్రహాల్లో తీసుకున్నట్లయితే బుధుని తీసుకుంటున్నాం కాబట్టి లగ్నములో నుంచి ఆరవ భావములోనే బుధుడు అనే గ్రహం కూర్చో ఉంటే వీరికి ఏ విధమైనటువంటి అనారోగ్యాలు వస్తాయంటే శని కర్మ రిజిస్ట్ని తెలియజేసే రోగాల్ని ఆరవ భావం తెలియస్తుంది తెలియజేస్తుంది కాబట్టి వారు ఆ పై చెప్పినటువంటి శని కర్మ registry కలిగినటువంటి రోగాలు ఏమైతే ఉన్నాయో దాంట్లో జాగ్రత్తగా ఉండాలి అని అంటుంటాం. లేదనుకుంటే లగ్నములో నుంచి ఆరవ భావాధిపతి నేరుగా వెళ్ళి ధనిష్ట, స్వాతి, పునరుష నక్షత్రాలలో కూర్చోవడము, లేదా ఆరవ భావాధిపతి వెళ్ళి ఆరవ భావాధిపతి నేరుగా వెళ్ళి శని కర్మ రిజిస్ట్ని తెలియజేసి నక్షత్ర చారలో కూర్చోనడం.
అలాగా తీసుకున్నా కానీ అది కొద్దిగా మనం సబ్జెక్ట్ తెలిసిన వాళ్ళకైతే డైరెక్ట్గా అర్థమవుతుంది. నక్షత్ర చారణ చూడడం ఎలాగనేది. ఉదాహరణకి ఒక లగ్నం తీసుకుంటాము, తులా లగ్నం అనుకుంటాము. తులా లగ్నంలో ఒకరు స్వాతి నక్షత్రంలోనే పుట్టారు. తులా లగ్నానికి ఆరవ భావము ఏమవుతుందంటే మీనం అవుతుంది. మీనములోనే బుధుడు అనే గ్రహం ఉంటే ఖచ్చితంగా వీరికి శని కర్మారిష్టి కలిగినటువంటి రోగాలు వస్తాయని మనం నిర్ధారణ చేశాం. లేదా ఆరవ భావ అధిపతి అయినటువంటి గురువు వెళ్ళి నేరుగా ఈ జాతకునికి తొమ్మిదవ భావములో పునరుష నక్షత్రంలో కూర్చోన్నారు అనుకుందాం. ఉదాహరణకి మిథునంలో కూర్చోన్నారు పునరుష నక్షత్రంలో అంటే, అటు పునరుషం అనేది ఏమిటంటే ఆరవ భావాధిపతి గురువు డైరెక్ట్గా వెళ్ళి పునరుష నక్షత్రంలో కూర్చున్నారంటే అక్కడ మళ్ళీ శని కర్మను తీసుకున్నారు అని అర్థం. ఇప్పుడు మీకు అర్థమవుతుంది కదా, అది ఒకటి. ఒకవేళ అలా కాదు, ఇక్కడ ఆరవ భావాధిపతి నేరుగా వెళ్ళి ధనిష్ట నక్షత్రంలో కూర్చున్నారు అనుకుందాం. ధనిష్ట నక్షత్రం ఎక్కడుంటుంది? తులా లగ్నానికి జనరల్గా కుంభము అంటే ఐదవ భావంలో ఉంటుంది, మకరము నాలుగో భావంలో కూడా ఉంటుంది. ఏదో ఒక భావంలో ధనిష్ట నక్షత్రంలో వెళ్ళి కూర్చున్నా అది మళ్ళీ శని కర్మారేష్ని తీసుకున్నది. లేదు, లగ్నాధిపతి అయినటువంటి శుక్రుడే వెళ్ళి రెండవ స్థానంలో కానీ లేదా లగ్నంలోనే విశాఖ నక్షత్రంలో కూర్చుంటే ఆ విశాఖ నక్షత్రం అనేది తులా లగ్నములో నుంచి ఆరవ భావాధిపతి అయినటువంటి గురువు యొక్క అధీన నక్షత్రం కాబట్టి ఇక్కడ ఆరు మరియు మూడవ భావాధిపతి యొక్క నక్షత్ర చారైనటువంటి విశాఖలో ఇక్కడ లగ్నాధిపతి అయినటువంటి శుక్రుడు కూర్చున్నారు కాబట్టి ఒకటి ఆరు కనెక్టివిటీ ఏర్పడిపోతుంది. అలాంటప్పుడు కూడా శని కర్మ రిజిస్ట్రీతో సంబంధమైనటువంటి వ్యాధులు ఆ యొక్క జాతకులకే వస్తుంది. వారు చాలా జాగ్రత్త పడాలని మనం వివరణ ఇస్తాం. ఇలాగా dna astrology ప్రకారంగా శని కర్మ రిజిస్ట్రీతో పుట్టినటువంటి వారు కానీ, శని కర్మ రిజిస్ట్రీతో సంబంధపడినటువంటి ఆరవ భావము కానీ లగ్నాధిపతి కానీ ఏ విధంగా సంబంధపడుతుందో దాన్ని బట్టి వీరికి ఇలాంటి శని కర్మ రిజిస్ట్రీ సంబంధమైన వ్యాధులు వస్తాయని నిర్ధారణ చేస్తాం. ఇలాగ ఒక్కొక్క గ్రహం యొక్క కర్మ రిజిస్ట్రీతో వ్యాధుల్ని మనం ఈజీగా కనుక్కొని దానికి తగినట్టుగా ముందుగానే సిమ్టమ్స్ మొదట తెలుసుకున్న వెంటనే ట్రీట్మెంట్లోకి కనుక వెళ్ళిపోతే ఆ సమస్య నుంచి మనం గట్టెక్కొచ్చు అనేసి మన dna astrology ప్రకారంగా చక్కగా అలర్ట్ మెసేజ్ని అందిస్తున్నాం. శుభం.
హిమాలయాలలోని యతీంద్రులు అవధూతలచే మహామంత్రోపదేశం పొంది వారి గురు పరంపరలో దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారు అధర్వణ వేద దక్షిణాచార పద్ధతి ద్వారా పూర్వం వశిష్ఠ వాల్మీకాది ఋషులు చేసిన విధంగా విలువ కట్టలేని అమూల్యమైన ఇరవై నాలుగు హోమాలను ఏకకాలంలో ఒకే హోమగుండంలో గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా లోక కళ్యాణం కొరకు కర్మ విమోచన హోమక్రియను చేస్తూ నమ్మి వచ్చిన నిజమైన భక్తులకు శ్రీ జగన్మాత కృపతో మంచి చేస్తున్నారు. కర్మ విమోచన పొందాలనే ఆసక్తి ఉన్నవారు ముందుగానే గోత్రనామాలను నమోదు చేసుకోగలరు. అడ్రస్ శ్రీ త్రిశక్తి పూజా మందిర్, తిరుపతి దగ్గర, రేణిగుంట, ఆంధ్రప్రదేశ్.